పలాస నియోజకవర్గం పరిధిలో అనర్హులకు పింఛన్లు ఇస్తే వాటిని గుర్తించి నివేదిక ఇవ్వాలని ఎమ్మెల్యే గౌతు శిరీష అధికారులకు స్పష్టం చేశారు. శ్రీకాకుళం జిల్లా పలాసలో రెవెన్యూ అధికారులతో సమీక్షించారు. గతంలో అర్హులకు కొంతమంది మొండి చేయి చూపి అధికారం ఉందని అనర్హులకు కూడా ప్రభుత్వ సొమ్ము అందజేసినట్లు ఫిర్యాదులున్నాయన్నారు. వాటిపై స్పష్టమైన నివేదిక అవసరమని రెవెన్యూ అధికారులకు ఎమ్మెల్యే శిరీష కోరారు. పలాస ఆర్డీఓ భరత్తో పాటు మందస, వజ్రపు కొత్తూరు, పలాస తహసీల్దారులతో ఆమె సమావేశమయ్యారు. వివిధ అభివృద్ధి సంక్షేమ పథకాలపై చర్చించిన ఆమె గత 5 ఏళ్లలో భారీ స్థాయిలో కొండల ఆక్రమణకు గురయ్యాయని, సర్వే నెంబర్లు విస్తీర్ణంతో సహా నివేదికలు అందజేయాలని ఆమె అధికారులను సూచించారు. ఇప్పటికీ నియోజకవర్గంలో అవినీతిపై ఇంటెలిజెన్స్ వర్గాలు సేకరిస్తున్నాయని అన్నారు. అందుచేత అధికారులు ముందస్తుగా గమనించి పూర్తి స్థాయి నివేదికలు ఇవ్వాలని శిరీష స్పష్టం చేశారు.
పంపిస్తాను. దయచేసి అర్హత లేని వారి పెన్షన్లు మాత్రం ఏది ఇచ్చినా ప్రభుత్వమే ఇస్తుంది. ప్రభుత్వం అంటే అది ప్రజల దగ్గర నుంచి వెళ్తుంది. అర్హత లేని వారికి ఇచ్చి అర్హత ఉన్న వాళ్ళకి ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారు. పెన్షన్ల విషయంలో మాత్రం అలాంటివి ఏవి జరగకుండా చూసుకుంటారని. సార్, ఇది అవన్నీ డిజేబుల్ పెన్షన్స్ 59 వరకు కావాలంటే ఒకసారి మీరు వెరిఫై చేసుకొని వాటిలో నిజ నిజాలు ఏంటుందో ఒక్కసారి, ఎందుకంటే నేను కూడా నా దాకా వచ్చింది అందరి ఇంటికి వెళ్ళి నేను వెరిఫై చేయటం లేదు, బట్ 100% కాన్ఫిడెన్స్తో తెచ్చిస్తున్నారు. ఒక్కసారి మీరు వెరిఫై చేసుకొని నిజంగా వాళ్ళకి అర్హత లేదనుకుంటే మాత్రం ఎక్కడా మొహమాట పడక్కర్లేదు. పేపర్కి ఇచ్చి మరి మీడియాకి చెప్పి మరి వీరి అనర్హత గత 5 yearsగా పెన్షన్ తీసుకుంటున్నారని ఇన్ఫర్మేషన్ మీడియాకి ఇచ్చి మరి అవి తొలగిద్దాము. ఆ విషయంలో మీ అందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాను. ఇక మరి ఆర్డీఓ గారి సమక్షంలో ఇక్కడ ఉన్న 3 మండలాల ఎంఆర్ఓ గారికి వినతి ఏంటంటే, లాస్ట్ 5 years నియోజకవర్గంలో అసలు ఇప్పుడు వరకు ప్రభుత్వ భూములు ఏమేమి ఉన్నాయి ఆ వివరాలు అయితే నాకు కావాలండి. ఎందుకంటే అసలు ప్రభుత్వ భూములేవో ఏవి ఆక్రమిత భూములు అర్థం కాకుండా పలాసలో వెళ్తుంది, ఎవరు నోరు మెదపట్లేదు. మన పలాస నియోజకవర్గంలో గవర్నమెంట్ ల్యాండ్ ఏమున్నది అనేది ఒకసారి నాకు వివరాలు కావాలి. అలాగే మనకి కాశీబుగ్గ దగ్గర ఆర్ఓబి అన్నది లాస్ట్ మా టైంలో స్టార్ట్ అయింది, ఆ తర్వాత ఏదో కంటిన్యూ చేస్తున్నారు, అవ్వలేదు. ఆ విషయంలో మనం ఎంతమందికి కాంపన్సేషన్ ఇచ్చాము, ఇక ఎంతమందికి ఇవ్వలేదు, అసలు మొత్తం కాంపన్సేషన్ ఇవ్వాల్సిన ఎంతమంది, వాళ్ళకి స్థలాలు మనం ఎక్కడెక్కడ కేటాయించామన్న వాటి మీద ఆ అధికారులు నాకు ఒకసారి వాటి తాలూకా డేటా ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.
అలాగే మనకి గృహ నిర్మాణాలకి ఈ మధ్య గత ప్రభుత్వం కూడా ఇళ్ళు కట్టడానికి కొంచెం స్థలాలు కేటాయించింది. ఆ కేటాయించిన భూముల వివరాలు, మీరు కేటాయించిన వాటిలో ఎక్కడెక్కడ ఇల్లు కట్టారన్నవి, కొంతమంది కోర్టుకు వెళ్ళారు అది ఇవ్వనీయకుండా బెనిఫిషరీస్కి. అలాంటి కోర్టులో ఉన్న భూముల లిస్టు కూడా ఉంటే ఒకసారి ఇవ్వగలిగితే మనం వాటి మీద ఏమైనా వెరిఫై చేయగలిగి వాళ్ళకి బెనిఫిషరీస్కి అందించగలమా అన్నది ఒకసారి తెలుసుకుందామని వాటి వివరాలు కూడా కావాలి. ఇక రేషన్ బియ్యం పంపిణీ వాహనాలు ఎన్ని ఉన్నాయి, రేషన్ డిపోల వివరాలు ఒకటి నాకు ఇన్ఫార్మ్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే మండలాల వారీగా మనకి రేషన్ కార్డులు కావాలని అప్లై చేసుకున్నారు చాలామంది. అవన్నీ కొన్ని మనం పెండింగ్లో పెట్టాం. ఆ పెండింగ్ వివరాలు ఎంతమంది మనం పెండింగ్లో పెట్టాము, దేనికి పెండింగ్ పెట్టామని తెలుసుకుంటే అందులో ఉన్న వాళ్ళందరికీ కూడా, అర్హులైన వాళ్ళందరికీ మనం రేషన్ కార్డ్స్ ఇచ్చే దిశగా ముందుకు వెళ్దామని ఆ పెండింగ్ వివరాలు ఒకటి కావాలి. మన కాన్స్టిట్యున్సీలో గత ప్రభుత్వ పాలనలో చాలా భూ కబ్జాలు జరిగాయి. పలాస గురించి అడిగినా ఎవరికైనా విషయం తెలుస్తుంది. దయచేసి ఆ గవర్నమెంట్ అయిపోయింది, చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్, తెలుగుదేశం గవర్నమెంట్ స్టార్ట్ అయింది. కబ్జాలకు గురై ఇన్ఫర్మేషన్ నాకు కావాలి దయచేసి. ఎందుకంటే ప్రజల సొమ్ములు తిన్న వాళ్ళెవరిని ఖాళీగా ఉంచకూడదు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ దృష్టిలో, మరి ఆర్డీఓ గారికి అదే రిక్వెస్ట్ చేస్తున్నాను, కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి ప్రభుత్వ భూములు కబ్జాలు చేసే వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుంది. ఆ వివరాలు కూడా మీరు కాస్త మనసు పెడితే ఖచ్చితంగా వస్తాయండి. గత ప్రభుత్వంలో కూడా పనిచేసిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. మీ అందరికీ ఒకటే విన్నపం, ప్రభుత్వం సమర్థవంతంగా ఉంటే అధికారులు కూడా ప్రజలకు చక్కగా పనిచేస్తారు. ప్రభుత్వం తప్పుడు పనులు చేయమంటే ఇంకా అధికారులు మాత్రం ఏం చేస్తారు? నేను ప్రతి ఒక్కరిని మీరు గత ప్రభుత్వ పాలకుల మాట విని తప్పు చేశారు అనటం లేదు. ఇష్టం ఉన్నా ఇష్టం లేకున్నా చేయాల్సి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు, పూర్తి ఇష్టంతో చేసిన వాళ్ళు ఉంటారు. ఈ ప్రభుత్వంలోని విధానాలు నచ్చకపోతే మీరు ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ తీసుకొని వెళ్ళొచ్చు. నేనైతే మీ అందరి ముందు ఓపెన్గానే చెప్తున్నాను, పబ్లిక్కి ఇబ్బంది కలిగించిన వాళ్ళని కానీ ప్రభుత్వ ఆస్తులు తీసుకున్న వాళ్ళని కానీ ఎవరిని వదలబోవటం లేదు. వాళ్ళని ప్రజల ముందు సాక్ష్యాలతో సహా తీసుకొచ్చి మరి అవన్నీ నిరూపిస్తానని మీ అందరి సహకారంతో చెప్తున్నాను. వికాస్ మన్మట్ గారని ఒక సిన్సియర్ ఆఫీసర్ ఉండేవారు. ప్రతి సోమవారం పలాసాకు వచ్చి ఇక్కడ అక్రమ కట్టడాల మీద ఆయన యాక్షన్ తీసుకునేవారు. నెక్స్ట్ వీక్ కల్లా లేకపోతే నేనే వచ్చి అది పగలు కొడతానని చాలా చక్కగా చేసేవారు. సిన్సియర్ ఆఫీసర్ కాబట్టి 2 నెలల్లో ఆయన పంపించేశారు ఇక్కడ నుంచి. ఆయన ఉన్నప్పుడే మందస పరిధిలో ఉన్న నల్లబొడ్లూరు కొండని 9 ఎకరాల కొండని మాయం చేసేస్తున్నారు. దాని మీద ఎంతమందికి నేను ఎంఆర్ఓలు కంప్లైంట్ చేస్తే భయపడి అప్పుడున్న ఎంఆర్ఓ గారు మాకు తెలియదమ్మా, మేమేం చేయలేం, మైన్స్కి అడగండి అని. మైన్స్ డిపార్ట్మెంట్కి అడిగితే అది పర్మిషన్ అయితే ఎవరికి ఇవ్వలేదు, కానీ యాక్షన్ తీసుకునేది మా చేతిలో లేదు, పోలీసులకు చెప్పండి అని. పోలీసులు అంటే సరే సరే వాళ్ళు ఎవరు మాటల మీద పనిచేశారో మీ అందరికీ తెలుసు. అయితే ఆ రోజు ఆర్టీఐ అప్లై చేసినప్పుడు ఇదే సబ్ కలెక్టర్ వికాస్ మర్మట్ గారు ఉన్నారు. 15 రోజుల్లో రిప్లై వచ్చింది. నల్లబొడ్లూరు కొండ పగల కొట్టడానికి కానీ ఎటువంటి పనులకు కానీ ఎవరికి పర్మిషన్ గవర్నమెంట్ పరంగా ఇవ్వలేదన్న లెటర్ కూడా నా దగ్గర ఇంకా ఉంది. లాస్ట్ మీటింగ్లో డిస్ట్రిక్ట్ రివ్యూలోని కలెక్టర్ గారు లేరు, సార్ ఉన్నారు. బట్ ఈసారి దీంట్లో దాని మీద యాక్షన్ తీసుకునే విధంగా ముందుకెళ్తాను. అప్పుడున్న ఆఫీసర్లు అక్కడున్న ముఖ్యంగా నల్లబొడ్లూరు బాడపల్లిలో పనిచేసిన విఆర్ఓ వాళ్ళు ఇక్కడ ఉంటే వాళ్ళకి నిజంగా తెలుస్తుంది. నాకు కావాల్సిన కొండ పగలగొట్టిన వాళ్ళు ఎవరు, నిజం అందరికీ తెలుసు, ఆ గ్రామంలో ఉన్న ప్రజలే చెప్తారు. కానీ అప్పుడు పనిచేసిన అధికారులు చెప్పగలిగితే మీ ఉద్యోగాలకి కనీసం ఇప్పుడైనా న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఒక్క ఇన్ఫర్మేషన్ వస్తే చాలు, దాని మీద ప్రొసీడ్ అవుతాము. ఇవ్వకపోయినా ఎనీవే ఎలాగ దొంగల్ని పట్టుకోవాలో తెలుసు. కానీ మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, ఆ ప్రభుత్వ విధానాలకి స్వస్తి చెప్పండి. పబ్లిక్కి మనం పనిచేద్దాం. ప్రజల ఆస్తుల్ని మింగిన వాళ్ళని ఖచ్చితంగా మనం పనిష్మెంట్ చేయాల్సిన పని ఉంది. కనీసం రేపు ఉదయం నెక్స్ట్ వచ్చే వాళ్ళు అలాంటి పనులు చేయకుండా ఉంటారు. అమ్మ అదేదో స్థలం కాదు, కాలువ కాదు, 9 ఎకరాల కొండని కళ్ళ ముందు బరి తెగించి ఎవడేం చేస్తాడు చూసుకుందామని చెప్పి తినేశారు. వాళ్ళని అలాగే వదిలేస్తామా చెప్పండి? పేదవాళ్ళకి ఇచ్చిన ఆ స్థలాలు కనీసం పుణ్యం వస్తుంది. ఆ విషయంలో నాకు మందస మండలంలో అప్పుడు పనిచేసిన అధికారులు ఖచ్చితంగా సహకరిస్తారని నేను ఆశిస్తున్నాను. చేసిందండి. అందులో కొంతమందికి ఇంకా బొడ్డపాడి గ్రామస్తులకి కరెక్ట్గా కాంపెన్సేషన్ ఇవ్వలేదని ఒక ఇష్యూ కూడా ఉంది. ఆ టౌన్షిప్ని దాని మీద అంటే ప్రజెంట్ స్టేటస్ ఏంటి, దాని మీద మనం ఆల్రెడీ ఏమైనా యాక్షన్ తీసుకున్నామా, ఎవరికైనా అలాట్ చేసామా, లేదు గవర్నమెంట్కి అప్పచెప్పేసామా, దాని మీద ఎవరికి ఎటువంటి అధికారం ఇవ్వలేదన్న వివరాలు కూడా ఒకటి కావాలి. అలాగే ఏపీఐఐసీకి భూమి కేటాయించారని గతంలో కొన్ని వార్తలు వచ్చాయి. అధికారంలో లేం కాబట్టి మాకెవరు దాని మీద ఇన్ఫర్మేషన్ కూడా కరెక్ట్గా ఇవ్వలేదు. నిజంగా ఏపీఐఐసీకి మనం భూమి కేటాయించామా, కేటాయించుంటే ఎంత, ఎక్కడ కేటాయించామన్న వాటి మీద వివరాలు ఇవ్వగలరు. ఇక 2014-19 తెలుగుదేశం హయాంలో సివిల్ సప్లైస్ ఉంటుంది, కానీ అప్పుడు ఎవరో దాని మీద కోర్టు కేసులు వేసి ఆ పెట్రోల్ బంక్ స్థలం అలాగా ఆగిపోయింది. అక్కడ పెట్రోల్ బంక్ కూడా రాలేదు. దాని ప్రజెంట్ స్టేటస్ ఒకటి చెప్పగలరు. అలాగే లాస్ట్ 5 ఇయర్స్ రేషన్ డిపోలు ఉన్న వాళ్ళ మీద అక్రమంగా, అంటే వాళ్ళు తెలుగుదేశం సానుభూతి పరులు అని అధికారం చేత బలవంతంగా తప్పుడు కారణాలతో కొంతమందిని తొలగించారు. అందులో కొంతమంది కోర్టుకు వెళ్ళి వారికే మళ్ళీ అవి ఇష్యూ చేయాలని వాళ్ళు ఆర్డర్ కూడా తెచ్చుకున్నా, అప్పుడున్న అధికారులను భయపెట్టి కనీసం కోర్టుకు వెళ్ళి వచ్చిన వాళ్ళకు కూడా అవి ఇవ్వకుండా చేశారు. వాటిని ఇప్పుడు మళ్ళీ వాళ్ళ దగ్గర కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి. ఆ ఆర్డర్స్ ఒకసారి పరిశీలించి వాళ్ళకి అవి ఇవ్వాల్సిందిగా ఆర్డీఓ గారికి రిక్వెస్ట్ చేస్తూ, తప్పుడు అధికారులతోని తప్పుడు రీజన్స్ పెట్టి కొంతమందిని అన్యాయంగా తీసేశారండి. వాటిని రీఇన్స్టిగేట్ చేయడానికి ఎలాగ మేము ప్రొసీడ్ అవ్వాలని చెప్పగలిగితే, ఎందుకంటే ఏదో ఒక రాంగ్ రీజన్ రాస్తారు, మేమే చూస్తూ ఉంటాం. మంత్రి గారు చెప్పారు కదా వాళ్ళ దగ్గర ఏదో తప్పు ఉందని రాసేసి తీసేస్తున్నారు. అలాంటివి చాలా వెళ్తున్నాను. పలాస 5 సంవత్సరాలుగా చాలా కోల్పోయింది, చాలా వెనకబడిపోయింది, చాలా దోపిడీకి గురి కాబడింది. మన కళ్ళ ముందే జరుగుతున్న నాకే ఆశ్చర్యం వేసేది. అంటే ఒక మంత్రి అంటే ఇంత పవర్ఫుల్ గా ఉంటారా? కళ్ళ ముందు ఒక కొండ తినేస్తుంటే ఒక ఎంఆర్ఓ అన్న వ్యక్తి కనీసం నోరు మెదపడానికి భయపడ్డారు అని. అలాంటి పరిస్థితులు ఇప్పుడు ఏమీ ఉండవు. ఒక ఆఫీసర్స్గా మీ డ్యూటీ మీకు చేయడానికి ఫుల్ ఫ్రీడమ్ ఇస్తున్నాను. ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, అర్హులకి తొలగించకుండా.
యాజ్ మా ఎంటైర్ డిపార్ట్మెంట్ మన తరఫున madam, we will work 100%. You will see better Palasa. అక్కడ ఎక్కడైనా తప్పు జరిగిందంటే మనం భూమిలో కలిసిపోయేంత వెంటాడుతుంటుంది ఆ పని. కాబట్టి దాన్ని ఎప్పుడు మిస్యూజ్ చేయకుండా ప్రాపర్గా వాడుకొని ప్రాపర్ పబ్లిక్ మంచి చేస్తే ఆ మంచి మన తరాలు కాపాడుతుంది. మా ఫాదర్ చెప్పే ఒకే మాట అదే, సంపాదించుకోవడం పర్లేదు, మంచి పేరు సంపాదించుకోవాలి, అది మన పిల్లలు కాపాడుతుందని. దయచేసి అది ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. నేను చెప్పేది దీని మించి చెప్పలేను. మా కుటుంబం నాశనం అయిపోయినా, తరతరాలు నాశనం అయిపోయిననుకుంటే మీరు తప్పులు చేయాలనుకోవచ్చు. లేదు మా అందరం బాగుండాలి, అందరం సంతోషంగా ఉండాలనుకుంటే దయచేసి కరెక్ట్గా ఉండేది as per law, as per rule పక్కాగా వెళ్దాం. మీకు ఎప్పుడు చెప్పే మాట, మీకు ఎన్ని ఇష్యూస్ ఉంటే నాకు తీసుకురండి, నా వరకు సాల్వ్ అయితే నేను చేస్తాను. ఇంకా పై లెవెల్ అంటే పై లెవెల్ కలెక్టర్ సార్కి వాళ్ళ దృష్టిలో పెడతాము. ఏదైనా మనం కరెక్ట్ చేయాలి. మనకి ఇంత కోఆపరేటివ్ ఉన్న ఎమ్మెల్యే మేడం గారు లాంటి వారు ఉన్నప్పుడు మనం ప్రూవ్ చేసుకోకపోతే ఇంకా అన్ఫిట్ ఆఫీసర్స్, మనం అన్ఫిట్.